ఆ పక్కన కాగేసి బాబు రైస్ అట్రా అన్నాడు. మీకు అర్థమైందా? అంటే 80 సంవత్సరాల వాడికి కూడా ఈ రైస్ని లోపల దోశారు. ఏం దోశారు? నేను అతను అన్నాను, అమ్మ అయ్యగారు బాబు గారు చాలా బాగా మంచి మాట చెప్పారండి, ఈ మాట ఎవరు నేర్పారు అని. నాకేం తెలుసా అయ్యాక అందరూ అంటున్నారు, నేను అంటున్నాను అన్నాడు. మీరు ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్తాం, భూమిని ఏమంటున్నాం? భూమాత. భూమిని భూమాత అంటున్నాం. ఇప్పుడు విత్తనాలు జల్లాం, జల్లిన వాటిని ఏమంటాం? వడ్లు లేదా ధాన్యం, రెండే పదాలు, ఇంకేమి లేవు. రైస్ జల్లామంటే అంటారా? జల్లరు కదా. ఒక వద్దు కింద చేస్తే అది 10 దుబ్బుల కింద వచ్చింది, ఒకటి ఎత్తే 10 వచ్చింది. ఈ 10 కలిపి మనకి ఎన్ని ఇచ్చింది? ఒకటి వచ్చి ఎవరిచ్చారా భూమిలోకి వేయగానే భూమాత ఏం చేసిందంటే 10 ఆటలు పంపింది పైకి. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ధ్యానం ఇదంతా. 10 ఆటలు పైకి వచ్చాయి కదా, వచ్చిన దాన్ని మనం ఏమన్నాం? ధాన్యం వచ్చిందాన్ని ధాన్యలక్ష్మి అన్నాం. ఇక్కడ భూమాత, ఇక్కడ ధాన్యలక్ష్మి. ఈ ధాన్యలక్ష్మిని తీసుకొచ్చుకుని ఇంట్లో వేసుకున్నాం. అంటే పూర్వం ఇంట్లో వేసుకుని దాన్ని దంచుకునేవారు. దంచుకున్న తర్వాత బియ్యం అనేవారు కదా, బియ్యం అయిన తర్వాత బియ్యాన్ని వండేవారు. వంటే ఏమనేవారు అంటే అక్కడి నుంచి మార్పు వచ్చింది, అమ్మవారి పేరు వచ్చింది. ఏం పేరు? వెళ్తున్నారు పైకి. అమ్మవారు ఏం అమ్మవారు వచ్చారు ఇప్పుడు? ఇక్కడేమో ధాన్యలక్ష్మి, అక్కడేమో భూమాత, ఇక్కడేమో అన్నం అనగానే అన్న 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 అనే పేరు వచ్చింది. అన్న అన్న పేరు ఎలా వచ్చిందంటే అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి వచ్చింది అక్కడికి. అన్నపూర్ణాదేవి పేరుని అన్నం ఎవరైతే అన్నం అన్నం అంటారో వాళ్ళకి ఎప్పుడు అన్నానికి లోటు లేకుండా ఎప్పుడు హ్యాపీగా ఉండేవారు. ఇప్పుడు ఏమైంది, ఈ పేర్లని ఇవన్నీ శక్తివంతమైనవి. ఇప్పుడు అన్నదాత అన్నం సుఖీబాబా అంటున్నాం. ఇప్పుడు అయ్యప్ప స్వామిని భోజనాలు పెడుతున్నారు, అన్నదాత సుఖీబాబా అంటున్నారు. ఇప్పుడు రైస్ రైస్ అని వడ్డిస్తున్నారు. ఇప్పుడు అన్నదాత సుఖీబాబా ఎక్కడ ఉంది? అక్కడ అన్నం అంటే అన్నం అయినా బాబు, అన్నం తింటావా బాబు, అన్నం ఇంకా వేసుకోండి బాబు, అన్నం తీసుకోండి బాబు అంటే అన్నపూర్ణాదేవిని నీకు ఇస్తున్నాను అని చెప్పడం. రైస్ ఇస్తున్నాను, రైస్ అంటే ఎవరిని ఇస్తున్నావు నువ్వు? మరి అన్నదాత సుఖీబాబా అంటే అన్నం లాభం వచ్చిందా? ఇప్పుడు చెప్పిన శ్లోకానికి అది కూడా సరిపోతుంది, మీరు చూసుకోండి. అన్నం అన్నదాన్ని అన్నమే అనాల, అనకుండా ఇంకో పదం అంటే ఏమవుతుంది? నరకం వస్తుంది కదా. ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకుంటున్నారు అందరూ. ఇది నిజంగా ఎవరన్నా వింటే ఏమంటే అనుకుంటే అనుకోండి, నాకేంటి, కానీ ఆ మాల వేస్తున్నారు, భిక్షకి వెళ్తున్నారు. మరి భిక్షకాడు ఏమనాలి వీళ్ళు? అన్నం ఇయ్యండి అనాల. అన్నం ఇయ్యండి అంటే ఈడు వేసిన మాల ఏంటి? పార్వతీ పరమేశ్వరులకు సంబంధించిన వాళ్ళ పుత్రుడికి సంబంధించిన మాల వేసారు. వీళ్ళు అక్కడ అమ్మవారిని పలకాల. రైస్ వెయ్యి రైస్ వెయ్యి అంటున్నారు. రైస్ అయితే అమ్మవారు ఎక్కడ ఉంది? సరే తినేసిన తర్వాత అన్నదాత సుఖీబాబా అంటున్నారు. మరి అన్నం తిని రైస్ బాబా సుఖీబాబా అనాలి, కానీ అన్నదాత సుఖీబాబా ఏంటి?
అర్థమైందా? మరి అప్పుడు దోషం వచ్చిందా లేదా? ఆ దోషం వల్ల నష్టం వస్తుంది. నష్టం నేను చెప్పడమే నష్టమే ఉంది, భగవద్గీతలో చెప్పిన శ్లోకం అదే. నష్టం ఉన్నది ప్రతి దాంట్లోనూ. ఎప్పుడైతే భారతీయత ఏదైతే ఉందో, ఏ పదాలైతే వాళ్ళు ఈ పదాలు ఎందుకు పెట్టారు, అమ్మ అని ఎందుకు పెట్టారు? ఆ అంటే అకారం, అమ్మ అక్షరం ఏంటి? ఓంకారంలో ఆకారం. నువ్వు అమ్మే అనాలా, మమ్మీ అనకూడదు, మీ పిల్లలతో అనిపించుకోకూడదు. అమ్మ అంతే. అమ్మ అంటే ఓంకారం. నువ్వు ఓంకార శబ్దం చేయకపోయినా పర్లేదు, ఆడికి ప్రేమ ఉంటుంది అమ్మ అంటే. నువ్వు మమ్మీ అనగానే ఆడికి ఏం ప్రేమ ఉంటుంది? మమ్మీ అంటే ప్రేమ లేదు, మమ్మీని కొట్టి పారేస్తున్నారు. మీకు అర్థమైందా? మమ్మీని డమ్మీలు చేసి పారేస్తున్నారు బయట. మీకు నిజమే, అటకరం కాదు. అమ్మని ప్రేమించలేదు కదా పిల్లలు. అమ్మ అంటే ప్రేమ ఉంటుంది, అమ్మ అంటే అన్నపూర్ణాదేవి. అకారం అకారం ఉకారం. నువ్వు ఓంకారం చేయకపోయినా పర్లేదు, అమ్మ అనిపించుకోవాలి. మమ్మీ మమ్మీ అంటే నాశనం అయిపోతున్నాం కదా. అప్పుడు సమాజం అంతా ఏమైపోతుంది? అన్నం అంటలేదు, అన్నం అనుకుంటే ఏదో పదం, ఎదురుక పదాన్ని వాడుతున్నాం మనం. ముందు వారం మనం ఒకసారి చెప్పుకున్నాం అల్లూరి సీతారామరాజు గురించి. ఆయన బొట్టు పెట్టి పడితే ఏమీ తెలియని వాళ్ళు యుద్ధానికి వెళ్ళేవారు. ఇప్పుడు అన్నం అనగా అన్నం కాడికి వచ్చింది కదా, ఎవరో లక్ష్మీదేవి వచ్చి అన్నం కాడికి వచ్చింది. మళ్ళీ లక్ష్మీదేవి ఎలా వస్తుందో చూద్దాం చూడండి. ఈ లక్ష్మీదేవి వచ్చింది కదా, అన్నం వండుకున్నాం, అన్నపూర్ణాదేవి అయింది, అన్నం తిన్నాం, తింటే శక్తి వచ్చింది. శక్తి వస్తే పని చేశాడు, పని చేస్తే డబ్బులు వచ్చాయి. డబ్బులు మళ్ళీ ఏమన్నా మనం ఇప్పుడు ఆఫీస్లోకి వెళ్ళి కూర్చోవాలన్నాడు, నడుము పని చేయాలి కదా, నడుము పని చేయాలా, మోకాలు పని చేయాలా, బ్రెయిన్ పని చేయాలి, అన్నీ పని చేయాలా. కూలి పని చేసి కూడా చేలోకి వెళ్ళి పారట్టుకోవాలా, అన్నీ చేయాలా, మోత మోసి కూడా అన్నీ మొయ్యాలా. ఇవన్నీ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? అన్నం వల్ల వస్తుంది. అన్నం వల్లే భగవద్గీత చెప్పింది, అన్నం వల్ల నీకు శక్తి వస్తుందని. అన్నం అనే పదాన్ని నువ్వు ఎప్పుడైతే మానేసావో అప్పుడు ఇగో ఈ రోగాలన్నీ చుట్టుముట్టే మనం. మీ సంవత్సరానికి మీకు షుగర్ లేని వాళ్ళు, షుగర్ లేని వాళ్ళు 100కి 90 మంది ఉన్నారంట షుగర్ లేని వాళ్ళు. క్యాన్సర్, ఈ మధ్య క్యాన్సర్ వచ్చేస్తున్నాయి అందరికీ. క్యాన్సర్ ఉన్న వాళ్ళు 100కి 20 మంది అయిపోయారు ఇప్పుడు ఆల్రెడీ, ఇంకా పెరిగిపోతున్నారు. సర్వేలు తేలుతున్నాయి. మీకు అర్థమైందా? అందుగురించి ఇవన్నీ జబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనం వండుకునే పదార్థాన్ని మానేసాం మనం. కృష్ణ అంటలేదు, రామ అంటలేదు, టీవీ చూసుకుంటూ అన్నం వండుతున్నాం. కింద కూర్చుని తింటే మానేసి టేబుల్ మీద పెట్టుకుని తింటున్నాం. దేని మీద పెట్టుకుని? ఇప్పుడు అన్నం అన్ని కింద పెట్టాం, మన కింద సాప మీద కూర్చున్నాం. మనం అన్నం తినేటప్పుడు మన పొట్ట ఏం చేసింది? ఎదర కొంగింది కదా, ఎక్సర్సైజ్ జరిగింది అక్కడ, మీరు గుర్తుపెట్టుకోండి. అదే టేబుల్ మీద కూర్చున్నాం, ఎలాగా చేతికాడే ఉంది, ఎలా తిన్నాం? ఏమన్నా అరిగిందా?
కాళ్ళు కూడా చావు.
ఏమన్నా అయిందా? ఒరిగిందా? పోనీ ఏదన్నాను ఏమ్మా నడుము ఒరిగిందా?
నడుము వెనక్కి కాలేమో
ఏం లేదు. మరి రోగం రాకపోతే ఏం చేస్తుంది? ఇప్పుడు మీరు అందంగా శుభ్రంగా కింద కూర్చోగలిగారు, కూర్చున్నారు కదా. ఇప్పుడు బాగా నీరసం చేసి ఎంతో ఇబ్బందులు పడినా సరే సీతగారు కూడా కింద కూర్చుంది.
మీరు అందరూ కింద కూర్చోలేకపోతున్నారు. కారణం ఏంటి చెప్పండి? ట్రై చేస్తున్నాం, పోనీ ట్రై చేయాలి. కింద కూర్చొని కనీసం 2 నిమిషాలన్నా కూర్చొని ట్రై చేయాలి. గురువు గారు మీరు పైన కూర్చుంటారు కదండి అంటే నేను కింద కూర్చుంటాను, మీరు కింద కూర్చుంటే నాకు ఎంతసేపు అన్నా కింద కూర్చుంటాను, నాకేం ఇబ్బంది ఏం లేదు. మీకు అర్థమైందా? కాబట్టి అంతా ఎవరు నేర్పుతున్నారు మనకి? ఎవరు ఎందులో ఉన్నది? అన్నం అనే పేరుని ఎక్కడ పిల్లలు కూడా అన్నమే అనమనండి. అప్పుడు వాళ్ళు పుష్టిగా ఉంటారు, జ్ఞాపశక్తి పెరుగుద్ది, శక్తి పెరుగుద్ది, ఎంతలాంటి వాళ్ళన్నా సరే ఎదిరించగలుగుతారు. భయం తెలిసిపోద్ది వాళ్ళకి. ఇప్పుడు ఈ మధ్య ఆడపిల్లలందరినీ ఇబ్బంది పెడుతున్నారు, పాడు చేస్తున్నారు. కలకత్తాలో ఒక డాక్టర్నే చంపేశారంట. మీకు అర్థమైందా? నరకం. అదే ఈ విషయాలన్నీ తెలుసుకున్నారంటే వాళ్ళు ఆడు ఎలాంటి వాడో తెలుస్తుంది. అమ్మో ఆడు ఎవడో వస్తున్నాడు నేను ముందే ఎందుకు వస్తుంది? ఈ శక్తి ఎక్కడిది? భూమిలో. అది భూమికి అనేక రకాల శక్తులు ఉన్నాయి. భూమిలో బంగారం ఉంది, ఆయిల్ ఉంది, గ్యాస్ ఉంది. మీకు అర్థమైందా? ఖనిజాలు ఎన్నో ఉన్నాయి. ఆ ఖనిజాలతో సంబంధించిన శక్తి ఇది. ఏంటిది? ఆహారం, భోజనం, అన్నం. అన్నం ఏ శక్తి అది? ఈ ఖనిజాలకు సంబంధించిన శక్తి, దాంట్లోంచి వచ్చిన సారం. ఈ సారాన్ని తిన్న ఈ వ్యక్తి జ్ఞాని అవుతాడు. ఈ జ్ఞానం అవ్వకుండా వీళ్ళు మధ్య మధ్యలోనే ఏం చేస్తున్నారు? దీన్ని ఈ అక్షరాల దోషాలతోటి, పదాలు, అక్షర పదాలు, ఎదురుక పదాలతోటి దాన్ని దగ్గర రానియకుండా మన కంచంలో కొత్తలోకి దాని పేరు ఏమంటున్నారు? రైస్ అనే పేరుకి వచ్చాం. అర్థం చేసుకోండి ఇదంతా కూడా పిల్లలు చెప్పండి. మా ఇంట్లో మా కుర్రోడు ఇంత కుర్రోడాడు, ఆడు అయ్యా అంటాడు. మీకు అర్థమైంది? మా మనోడు అయ్యా అంటాడు. వాళ్ళ అమ్మ మమ్మీ అన్నది ఒకనాడు. నేను అన్నాను మమ్మీ అన్నావు అంటే నువ్వు డమ్మీ అయిపోతావు మరి చూసుకో అన్నా. వద్దండి బాబు అంది. ఆడు ఏం పెరిగితే అదే పెరిగి అలవాటు చేయాలి మనం. అంటే అయ్యా అంటే ఏంటి? అయ్యా అంటే అయ్య ఒకడే కాదు, మనందరికీ అయ్యా ఎవడో ఉన్నాడు, ఆడు పిలుస్తున్నాడు. అర్థమైందా మీకు? అయ్యా అంటే ఎవరిని పిలుస్తున్నట్టు? ఇందాక ఏమన్నారు? నువ్వు ఆడు పడిపోతే అమ్మ అంటే నువ్వు కాపాడు, అయ్యా అంటే నేను కాపాడుతానంటే అన్నాడా? మరి కాపాడా? కాపాడ్డు. కాబట్టి అయ్యా అని అనాలా. అయ్యా అయిపోయి ఆ పదాలు ఇగో మోడల్ వచ్చేసింది అంతా మనకంతా మోడల్ వచ్చేసి ఏదో మరి మనకేంటో ఏ పోయే కాలం ఏంటో నాకు అర్థం లేదు. రోగాలు తెచ్చుకోవడానికో లేకపోతే నొప్పులు తెచ్చుకోవడానికో మానుతున్నారు చాలామంది. నేను వెళ్ళిన కాడల్లా కూడా చెప్తున్నారు, నేను మాత్రం ఖచ్చితంగా అనకండి బాబు. అన్నపూర్ణాదేవి మనకి స్పష్టంగా తెలుస్తుంది కదా, ఈ భూమిలోంచి వచ్చిన పదం కాబట్టి ఆ అన్నపూర్ణాదేవి అని అంటున్నాం. అన్నం వచ్చింది, శక్తి వచ్చింది. లక్ష్మీదేవి మన ఇంట్లో నిలబడాలంటే ఇప్పుడు లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చింది, శక్తి వచ్చింది, డబ్బులు వచ్చాయి, పనిలోకి వెళ్ళాం, డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులు పోకుండా ఉండాలంటే నిలవ ఉండాలంటే ఇగో ఇవన్నీ వాడుకోవాలి. లక్ష్మీదేవి లక్ష్మీదేవిలాగే వాడాలి. లక్ష్మీదేవికి ఏరే పేరు పెట్టాం మనం. పెట్టగానే మాకు రోగం వచ్చింది. నెలకి ఒక 70,000 చంపేస్తున్నాం అనుకోండి, హాస్పిటల్కి 50,000 పోతున్నారు ఈవేళ చాలామంది. డబ్బులు లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, 30 లక్షలు సంపాదిస్తున్నారు నెలకే. అలాంటి వాళ్ళు కూడా రోజు హాస్పిటల్ పోతున్నారు. కారణం ఏంటి? మనకు సంస్కృతిని అంతా పాడు చేసేసారు వాళ్ళు. మీకు అర్థమైందా? మొన్న మా అల్లుడికి పంటి నొప్పి ఏదో వచ్చింది.
నాకు ఫోన్ చేసి ఇలాగ పంటి నొప్పి వచ్చింది, హాస్పిటల్కి వెళ్తున్నాను అంటే, మొన్న ఇక్కడే ఉన్నారు, వెళ్తున్నాను అన్నాడు. వెళ్తున్నాను నేను అన్నాను, హాస్పిటల్కి వెళ్ళకో, మీ ఇంటి పక్కన ఓ మొక్క ఉన్నది, నేను ఎప్పుడు వెళ్ళినప్పుడు చూశాను, ఆ మొక్కని తీసుకుని శుభ్రంగా బాగా నూరి అది పంటలో పెట్టుకో తగ్గిపోద్ది అన్నాను. ఆ ముందు రోజు హాస్పిటల్కి ఫోన్ చేస్తే ఆడు ఆ అపాయింట్మెంట్ ఇచ్చి ముందు డబ్బులు కట్టించుకున్నాడంట. అపాయింట్మెంట్కి ఎంత 500 1000 రూపాయలు కట్టించుకున్నాడు. ఏ డబ్బులు కట్టించుకున్నా నాకు చెప్పకుండా మా అమ్మాయి చెప్పింది, ఇలా కట్టించుకున్నాడు వెళ్ళాలని. అక్క వద్దు వేసుకుని చూడండి, పొద్దున్నే వెళ్తున్నారు కదా, రాత్రి వేసుకున్నాను. రాత్రి వేసుకుంటే పని లేదు, పని సలుపు లేదు, ఏమీ లేదు. మరి హాస్పిటల్కి వెళ్తే 40,000 బిల్లు వేస్తాడు మొత్తం ఏదైతేనో. ఫీజు పక్కన పెట్టి పోతే పోనే, తర్వాత మందులు వస్తున్నాయి కదా, మందులు వచ్చేస్తున్నాయి. మీ ఇంటి పక్కన ఉన్న మొక్కను వాడలేకపోతున్నాం మనం. మన ఇంటి పక్కన ఉంది జామ మొక్కలు ఉన్నాయి, అన్ని జామాకులు ఎంతో వైద్యం, ములగాకు ఎంతో వైద్యం, ఇవన్నీ వాడకుండా మన భారతదేశాన్ని మనం ఆ ఇంగ్లీష్ వాళ్ళ మందుల కోసం పరిగెత్తి వైద్యం కోసం పరిగెడుతున్నాం. చూసారా ఎక్కడున్నాయి అన్నీ? అందుకే ఇదంతా శాస్త్రం అన్నాడు. ఆ మొక్కల్ని ఎలా కలపాలో తెలియడమే వేదం. ఏంటది?
హ్మ్.
ఆయుర్వేదం. మొక్క మొక్క కలిపితే ఏమవుతుంది అనేది.
హ్మ్.
మొన్న మా మనవరాలకి, చిన్న మనవరాలకి ఒళ్ళంతా పొక్కులు వచ్చేసాయి. నిన్న కాక మొన్న వచ్చేస్తే అయ్యో చెప్పేలాగా వచ్చేసాయి అన్నమాట మొక్కలన్నీ. నాకు వెంటనే ఫోన్ చేశారు, ఇలా వచ్చేసాయి అన్నారు. నేను ఎప్పుడు తయారు చేసి ఉంచుతాను, అది పట్టుకెళ్ళి రాత్రి రాశారు, పొద్దునకే మొత్తం మాడిపోయింది.
హ్మ్. హ్మ్.
కారణం ఎక్కడిది? ఇంకో మన ఇంటి దగ్గర ఉన్న మొక్కలే కదా ఇవన్నీ. అంటే ఈ మొక్కల్లో ఎంత ఉన్నది, మరి అలాంటి వరిలో ఎంత ఉన్నది, మనం ఇలా కూడా లెక్కేసుకోవాలి. అన్నంలో ఎంత ఉన్నది, అన్నంలో ఉన్న శక్తిని మనం లక్ష్మీదేవి అంటున్నాం మన దగ్గరికి పొత్తులోకి. తినేటప్పటికి మళ్ళీ రైస్గా మార్చేస్తున్నాం. అక్కడ అసలు ఆ పిల్లలకు కూడా అన్నమేనండి, పిల్లలే అన్నం కూడా పెట్టండి. చాలా టైం అయిపోయింది. ధ్యానం చేసుకుని ఈవేళ పౌర్ణమి కాబట్టి మీరు అందరూ కూడా ఏదన్నా నామాన్ని చేయండి. నామం చేసి కొంచెంసేపు ఆ తర్వాత మనం దాంట్లోకి వెళ్దాం. సహజంగానే వచ్చాయి. ఇప్పుడు ఏమైంది, నష్టం ఏముంది? సూర్యుడు మామూలుగా వెలుగుతున్నాడు, భూమి మామూలుగా పంటిస్తుంది, గాలి మామూలుగా దాని పని అది చేస్తుంది అంటాడు. అలా చేసిన గురించే మీరు రామాయణంలోకి వెళ్తే సీతాదేవిని ఏం చేశారు, వీళ్ళు దెబ్బలాడుకున్నారు భార్యాభర్తలు. దెబ్బలాడుకుని నిందేశారు. నిందేస్తే సీతాదేవి ఏం చేసింది, రాముడికి తెలిసింది. రాముడు సత్యవంతుడు కాబట్టి సత్యము అంటే ఒకే మాట, ఎవరు మాట్లాడినా దాన్నే ఫాలో అవ్వాలి. సత్యవంతుడు అంటే మాట పడ్డం అంటే ఇందాక సత్యం గురించి మాట్లాడలేదు కదా, దాని గురించి రాముడు కారణం. రాముడు ఏం చేశాడంటే సత్యవాక్యం కదా, ప్రజలు ఎప్పుడు కూడా ప్రజలు ఏం మాట్లాడితే దాన్ని ఫాలో అవ్వాలన్నమాట. ప్రజలు ఏది మాట్లాడుకున్నా ఫాలో అవ్వాలి. రాజు అది సత్యం అంటే. నేను ప్రజలు మాట్లాడుకుంటే మాట్లాడుకొని ప్రజలు ఏమైపోతే బాని నేను మాత్రం నాదే లేదు. అతను ప్రజలు ఏం మాట్లాడుకుంటే అది. మరి ప్రజలు ఏమన్నారు, ఏడాది లంకలో ఉన్న సీతను తీసుకొచ్చి పరిపాలిస్తున్నాడు, రాజు ఎలా అవుతాడు, మాకు చెప్పేవాడు అవుతాడా అన్నాడు. అప్పుడు ఆలోచించాడు, అబ్బో ఇలా అన్నాడు కానీ సత్యం అదే కదా, మరి ఉండటం నిజమే కదా, లేదు కాదు కదా, లేదు అనలేదు కానీ ఉంది. కాబట్టి ప్రజలు ఈ మాట అన్నారు కాబట్టి ఈయన్ని తీసుకెళ్ళి అడవిలో వదిలేయండి అన్నాడు.
మరి ఆ వదిలి వదిలితే ఊరుకున్నదా భూదేవత? భూదేవతకు ఆగ్రహం వచ్చింది. అంటే స్త్రీ శక్తిని తెలుసుకోకపోవటం వల్ల వచ్చిన బాధ అదే. రాముడు స్త్రీ శక్తి తెలుసు, కానీ ప్రజలు బాధపడతారన్న సంగతి రాముడు తెలుసు. కానీ విషయం తెలియాలి కదా ముందు, ప్రజలకు విషయం తెలియాలా, ప్రజలు తెలియాలా, తెలియకపోతే మళ్ళీ తెలుసుకోలేరు. ఆ తెలియాలని సీతాదేవిని పంపించారు. ఈ మర్మం ఎవరికి తెలియదు. ఈ ప్రజలకు విషయం తెలియాలి ముందు. ఒక నింద వేసేస్తున్నాం, నిందకి మనం ఏమనుభవిస్తామో, ఆ కష్టం ఎప్పుడు వస్తుందో, ఆ బాధ ఎలా అనుభవించాలో మనకు తెలియాలి కదా. మనం అనేస్తే అయిపోయిందా, అది మళ్ళీ మనకు వస్తుందన్న సంగతి తెలియాలి కదా. రాముడికి తెలుసు. ఈ నింద కోసం వీళ్ళు మళ్ళీ మాట పడాలంటే, వీళ్ళు బాధపడాలంటే సీత వెళ్ళాలి. సీతాదేవి వెళ్తే భూమాత ఏం చేసింది, ఆవిడ కోపం వచ్చింది. కోపం వచ్చి మొత్తం ఎక్కడ వర్షం వాన వరదలు ఏమీ రానియకుండా అన్నట్లు బంధించేసింది. బంధించేస్తే రామరాజ్యంలో జీవులు చచ్చిపోయారు, కూడు లేదు, తిండి లేదు, మొత్తం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది. ప్రజలు తెలుసుకున్నారు. తెలుసుకున్నారు బాబోయ్ ఇది ఏంటి ఇలా జరిగిపోతుంది అని కొంత పెద్ద పెద్దల వాళ్ళు అందరూ ఆలోచించుకుని మనం రాముడి దగ్గరికి మళ్ళీ వెళ్ళాలా, మనం అందరం కలిపి ఏం చేస్తే బాగుంటుందంటే ఒక మహర్షి ఏమన్నాడు, యజ్ఞం చేయాలా, అది అందరికీ మనకు తెలుసున్న విషయమే, కానీ దాన్ని మనం తెలియాలి ముందు. మర్మం తెలియదు, తెలియక మనం ఇలాగా జరిగిందేమో అనుకుంటున్నాం. అసలు సీతాదేవి వెళ్ళడానికి కారణం ప్రజలు తెలియడం కోసం. అందు గురించి ఏం చేశాడు, ఇక్కడ యజ్ఞం చేయాలనుకున్నారు. మరి యజ్ఞానికి సంబంధించిన డబ్బు లేదు. ఎందుకు లేదంటే ఖర్చు పెట్టేశారు, ఇంకా మొత్తం సంపద లేదు. అప్పటికే ఈ కుర్రాళ్ళు సీతాదేవి వెళ్ళినప్పటికే 12 సంవత్సరాలు 12 సంవత్సరాలు వచ్చేస్తున్న కుర్రాళ్ళు 12 సంవత్సరాలు కరువు అనిపించేశారు. ఒకనాడు 2 రోజులు కాదు, 12 సంవత్సరాలు కరువు వచ్చేసింది. ఈ 12 సంవత్సరాల్లోనూ ఎవరి దగ్గర డబ్బులు లేవు, రాజ్యంలో ఉన్నదంతా ఖర్చు పెట్టేశారు, అయిపోయింది. ఏం చేయాలో తెలియదు. అప్పుడు అందరూ ఆలోచించుకుని యజ్ఞం చేయాలనుకుని ఆ యజ్ఞం కోసం అందరూ తలకొక చెయ్యి వేసారన్నమాట. అది బంగారం అనే వస్తువులు అని అన్నీ తెచ్చేసారు. అర్థమైందా? అంటే నింద వేస్తే నిందకు ప్రతిఫలం అనుభవించారా లేదా?
అంత కష్టపడు
ఇక్కడ అది దాని గురించి రామాయణంలోకి వెళ్ళవలసిన కారణం ఏంటంటే, సీతాదేవి మీద నింద వేస్తే ఎవరు అనుభవించారు?
మొత్తం రాజ్యం అంతా అనుభవించింది
అదనమాట. ఒక్కసారి భగవంతుని మీద మనం ఒక్క నింద వేస్తే ఎవరు అనుభవిస్తారు?
ప్రజలు.
అందరూ, ప్రజలందరూ అనుభవిస్తారు. మనం ఒకలే కాదు, నేను ఒక్కడిని అనేసాను అనుకుంటున్నాను. నేను ఒక్కడిని, నాకు ఇవాళ కోపం వచ్చింది నేను అనేస్తే అవ్వదు. అంటే అది భగవంతుడితో సమానం. అందుకే తల్లిని నిందేసినా, తండ్రిని నిందేసినా, తాతలు నిందేసినా, ఎవరు నిందేసినా వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? దైవీ సంపర్కంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, దైవీ బుద్ధి అంటే మనకు దైవత్వంతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్క మాట అనాలన్నా అది అగ్నితో సమానం అన్నమాట. మరి సీతాదేవిని అన్న గురించి వాళ్ళందరూ ఎంత బాధపడ్డారు? 12 సంవత్సరాలు బాధపడ్డారు. సీతాదేవి ఎన్ని సంవత్సరాలు ఉన్నది లంకలో? 14 సంవత్సరాలు ఉంది. మరి వీళ్ళు ఎన్ని సంవత్సరాలు బాధపడ్డారు?
12.
12 సంవత్సరాలు బాధపడినా ఇంకా అవ్వలేదు కదా, ఇంకా యజ్ఞం.